Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. మదనపల్లి మార్కెట్ ఫైనల్ టమోటా ధరలు అనమాట. 3 గ్రేడ్ ఈరోజు వచ్చిందను. అలాగే మంగళవారము 19వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300, 400 వరకు అయితే టాప్ ధరలో పోయింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 700, 800 వరకు, 900 వరకు అయితే టాప్ ధరలో పోయింది friends. First quality top and top rate చూసుకుంటే కనుక 900 నుంచి 1000 రూపాయలు, అలాగే 1100, 1200, 1350 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఈరోజు 1350 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. నిన్నటి మీద ఈరోజు పెరిగాయి టమాటా ధరలు అనేది. స్టాక్ కూడా కొద్దిగా తక్కువగా వచ్చింది, క్వాలిటీ కూడా బాగా వచ్చాయి కాబట్టి రేట్ అనేది పెరిగింది ఫ్రెండ్స్. ఈరోజు 1350 రూపాయలు టాప్ ధర. నిన్నేమో 1150, 1200 లోపలే పడింది. ఈరోజు అయితే 1350 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.